ఆంధ్రప్రదేశ్లో గత పదహారు నెలల కాలం నుండి జరుగుతున్నటువంటి మానవ హక్కుల ఉల్లంఘన మీద చాలాసార్లు చర్చ జరిగింది. అసలు మానవ హక్కుల కమిషన్లు ఏమైపోయాయి, ఎవ్వరూ స్పందించడం లేదు అని. అది క్యాజువల్గా అన్నా బట్ మానవ హక్కుల కమిషన్ ఆంధ్రప్రదేశ్లో ఇన్యాక్టివ్గా ఉంది అని స్వయాన ఇండియా జస్టిస్ రిపోర్ట్ వాళ్ళు ఒక సంచలనమైన ట్వీట్ చేశారు. అసలు ఆంధ్రప్రదేశ్లో మానవ హక్కుల కమిషనే లేదు, వాళ్ళ ఫంక్షనాలిటీసే లేవు అని చెప్పి. ఇది నిజంగానే చాలా interesting. The Andhra Pradesh State Human Rights Commission has been completely non functional since March twenty four two thousand twenty four అట. అంటే ఎన్నికల ప్రాసెస్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లో మానవ హక్కుల కమిషనే లేదట. The commission currently has no chairperson or committee to hear complaints related to human rights violations అట. మానవ హక్కుల ఉల్లంఘన మీద కమిటీ చైర్పర్సన్ లేరు, కమిటీ మెంబర్లు లేరట. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అట invited applications for new members అట. The process was left incomplete, leaving over ten thousand human rights related complaints pending అట. గత ప్రభుత్వం దీనికోసం ఒక ప్రాసెస్ మొదలెట్టినా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఎన్నికల ప్రాసెస్ అప్పుడు గత ప్రభుత్వం ఏం చేయకూడదు, తర్వాత వీళ్ళు అధికారంలోకి వచ్చారు, దాన్ని వదిలేశారట. సో ఆంధ్రప్రదేశ్లో పదివేల మానవ హక్కుల ఉల్లంఘన కేసులు పెండింగ్లో ఉన్నాయట. Under the Protection of Human Rights Act nineteen ninety three, every state is mandate to have a human rights commission consisting of a chairperson and two members. ప్రతి రాష్ట్రానికి మానవ హక్కుల కమిషన్ అనేది ఉండాలంటే చైర్పర్సన్ ఇద్దరు మెంబర్స్ తోటి. ఇదే ఇది ఒక చట్టం అట. ఆంధ్రప్రదేశ్లో చట్టాలతో పనే ఉందా స్వామి, ఎవరు పట్టించుకుంటారు? చట్టాలు ఫాలో కాకుంటే ఎవరు దాన్ని దారికి పెడతారు? అంత బ్యా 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 బ్యానే. However, since the term of the previous members ended in March twenty twenty four, no appointments have been made at. The process got stalled due to the model code of conduct during elections and no significant progress has been made since then అట. గత మార్చి వరకు ఉన్నారట. తర్వాత కొత్త కమిటీ కోసం ప్రభుత్వం ప్రాసెస్ స్టార్ట్ చేసిందట, ఎన్నికల కోడ్ వచ్చేసిందట, వాళ్ళు అక్కడ ఇంకేం చేయలేకపోయారు, ఈ ప్రభుత్వం గాలికి వదిలేసిందట. ఇంకా చూడండి, అసలు మానవ హక్కుల కమిషనే లేదట ఆంధ్రప్రదేశ్లో. భలే ఉంది కదా, ఉండేం చేసేది ఉంది అనుకున్నారేమో. అన్ని వ్యవస్థలు ప్రభుత్వం ఏం చెబితే అదే, అన్ని వ్యవస్థలు రాజకీయ పాలనకే తలూపుతూ ఉంటే ఏ వ్యవస్థ ఉండి ఏం చేసేది అనుకున్న వాళ్ళు ఖాళీగా ఉన్నారేమో, జీతాలు ఎందుకు వాళ్ళకి తెలియదు మరి.